Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasu నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షం, చతుర్థి. ఈరోజు శుక్రవారం, కృతికా నక్షత్రం అండి. కృతికా నక్షత్రం అగ్ని నక్షత్రం. అగ్ని సూర్యరూపంగా మనకు పంచభూతాల్లో ఒకటిగా దర్శనమిస్తూ ఉంటుంది. సూర్యుడు ఆరోగ్యానికి కారకుడు, పితృకారకుడు, తేజోకారకుడు అండి. మనం ఈరోజు సూర్యనామ నామస్మరణ చేయడం వలన మనకి ఆరోగ్యము ప్రాప్తిస్తుంది, పితృదేవతల అనుగ్రహము ప్రాప్తిస్తుంది, అలాగే తేజస్సు మనకు లభిస్తుంది. సో ఈరోజు మంత్రబలం ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః. ఈరోజు మంచి పాఠం. చాలామంది అంటుంటారు, ఈ ప్రపంచంలో నాకే కష్టాలు ఎందుకు వస్తాయి, నాకే ఇన్ని కష్టాలు అని చెప్పేసి వాళ్ళను వాళ్ళు దూషించుకుంటారు, ఇతరులను దూషించుకుంటారు. జీవితంలో సగం సగం కర్మలు మనకు పూర్వజన్మ కర్మఫలాలుగా వస్తాయి, మిగతా సగం ఈ జన్మ ప్రారబ్ధ కర్మలు అన్నమాట. ఏదైనా దుర్ఘన దుర్ఘటన జరిగింది మన జీవితంలో అంటే అది పూర్వజన్మలో ఉన్న కర్మ అయినా అయి ఉండొచ్చు, లేదా ఈ జన్మలో మీరు చేసిన పన పనులైనా అయి ఉండొచ్చు, లేదంటే సావాస దోషమైనా అయి ఉండొచ్చు. సో అది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇక ఈరోజు మంచి కథ. ఒక శిల్పి హిమాలయాల్లో పని ఉంది అని చెప్పేసి వెళ్ళడానికి బయలుదేరుతాడు హిమాలయాల్లో శిల్పులు శిల్పాలు చెక్కడం కోసం. అలా వెళ్తున్నప్పుడు భారీ వర్షాల కారణంగా మార్గమధ్యంలోనే ఆగిపోవాల్సి వస్తుంది. ఇక అక్కడే ఉండి అక్కడ ఉన్న రాళ్ళను చూసి చెక్కుదామని ప్రయత్నించగా అందులోంచి ఒక రాయి నన్ను వదిలేయండి అని చెప్పేసి అడుగుతుంది. ఇక శిల్పి రాయి మాట్లాడడం ఏంటి అని ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత ఇంకో రాయిని తీసుకొని విశ్వకర్మ కాబట్టి మంచిగా దేవుణ్ణి ప్రార్థించి పనిచేసే ముందు ఆ శిల్పాన్ని మంచి అమ్మవారి రూపంగా మలుస్తాడు. తర్వాత తను హిమాలయ పర్యటనకి వెళ్ళి అక్కడ శిల్పాలు చెక్కి రిటర్న్ వచ్చేటప్పుడు ఆ అమ్మవారి విగ్రహం ఎంతో అందంగా కనపడుతూ ఉంటుంది. సో తను అది చూసి ఈ రాజ్యానికి వచ్చేసరికి రాజుగారు శిల్పిని పిలిపించి మనము ఈ రాజ్యంలో అమ్మవారి దేవాలయం కట్టాలని నిర్మించుకు నిర్మించాలని నిర్ణయించుకున్నాము. దానికోసం పూజ కోసం అమ్మవారి విగ్రహాన్ని మీరు శిల్ శిల్పంగా ఇవ్వాలి అని చెప్పేసి అడగగానే అప్పుడు ఆ వ్యక్తి, స్వామి నేను హిమాలయాకి వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో ఆగిపోయాను. అప్పుడు ఉన్న పదిహేను రోజుల్లో నేను ఒక రాయిని శిల్పంగా మలిచాను. అది ఒక దేవతామూర్తి అమ్మవారి విగ్రహం. ఆ విగ్రహం చాలా అందంగా ఉంది, మంచి రాయి కూడా, మీరు దాన్ని తీసుకురావచ్చు అని చెప్పగానే రాజు భటులను పంపించి తీసుకురమ్మని చెప్తాడు. భటులు వచ్చేటప్పుడు అక్కడ ఉన్న విగ్రహంతో పాటు ఇంకో రాయిని కూడా తీసుకుని వస్తారు. ఇక విగ్రహ ప్రతిష్టాపన అయ్యి ప్రతిరోజు అందరూ కూడా ఆ అమ్మవారిని పూజించి దండం పెట్టుకుంటారు. వీరి తీసుకెళ్ళిన ఇంకో శిలపైన కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు. ఇదంతా చూసిన ఆ శిలలు రెండు మాట్లాడుకుంటూ ఉంటాయి. నీవేమో పూజలను తీసుకుంటున్నావు, నేనేమో ఇలా కొబ్బరికాయలు కొట్టించుకుంటున్నాను, ఎందుకు ఇంత వ్యత్యాసం అనగానే ఆ రోజు ఆ శిల్పి చెక్కుదామని ప్రయత్నిస్తే నువ్వు మాట్లాడి నా వద్దు అని చెప్పావు. నేను మౌనంగా శిల్పి చెక్కడాన్ని బాధను భరించాను. అప్పుడు నేను నువ్వు వద్దనకుండా ఉంటే నీకు మంచి ప్లేసు లభించేది. నేను అప్పుడు శ్రమించి బాధపడ్డాను కాబట్టి నాకు ఇంత మంచి స్థానం అనేది నాకు దక్కింది అని చెప్పేసి చెప్తుంది. మనం కూడా అంతే, జీవితంలో ఎప్పుడు శ్రమిస్తేనే పైకి వస్తాము. ఇప్పుడు నేను శ్రమించలేను అని చెప్పేసి తింటూ కూర్చుంటూ ఉంటే మనం తర్వాత కష్టపడాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. ఇక ఈరోజు తారాబలం. ఈరోజు నిత్య నక్షత్రం కృతికా నక్షత్రం. అశ్విని మఖ మూల నక్షత్రం వారికి విపత్తార, జాగ్రత్త వహించండి. భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి సంపద తార. కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి జన్మతార. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి పరమమిత్రతార. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి మిత్రతార. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి నైదనతార. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి సాధనతార. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ప్రత్యక్తార. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి క్షేమతార. ఇక ఈరోజు నిత్య పరిష్కారంలో ధర్మ సందేహం. కుంకుమను ప్రతిరోజు నుదుటన ధరించాలా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. కుంకుమను ప్రతిరోజు మనం ధరించడం వలన మన రెండు కనుబొమ్మల మధ్యలో ఆజ్ఞాత చక్రం ఉంటుంది అన్నమాట. అక్కడ మన శరీరాన్ని కలిపే సూక్ష్మ నాడీలు ఉంటారు. ఏదైతే పిట్యూటరీ గ్లాండ్, పీనల్ గ్లాండ్ ఉంటాయో అవి మన బాడీలోని అవయవాలన్నింటి పైన కూడా ప్రభావం చూపిస్తుంది. మనం నిత్యము కుంకుమ ధరించడం వలన ఇది ఆ గ్రంథులు బాగా పనిచేసేలా చేస్తాయి. అంతేకాకుండా ఆస్ట్రాలజీ ప్రకారంగా కూడా మనం నిత్యము కుంకుమ ధరిస్తే మనపైన ఉన్న చెడు దృష్టి అనేది తొలగిపోతుంది. మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, దైవభక్తి పెరుగుతుంది, అలాగే జ్ఞానము, శ్రమ, శక్తి అనేవి లభిస్తాయి. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు ఎవరికైతే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారు రేపు ఉదయాన్నే నవగ్రహ ప్రదక్షిణ తొమ్మిది సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేసి రెండు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయాలి అన్నమాట. ఇలా యాంటీ క్లాక్ వైజ్ చే డైరెక్షన్లో చేయడం వలన ఏవైతే గ్రహాలు మనపైన చెడు ప్రభావాన్ని చూపిస్తున్నాయో మనం చేసే యాంటీ క్లాక్ వైజ్ ప్రదక్షిణ అనేది యాంటీ ఫోర్స్ లాగా పనిచేసి ఆ నెగిటివ్ ఎనర్జీని తగ్గిస్తుంది. ఇక ఇలా ప్రదక్షిణ చేసిన తర్వాత ఆంజనేయ స్వామి దర్శనం చేయండి. ఒకవేళ దేవాలయానికి వెళ్ళడం కుదరని వారు ఇంట్లోనే హనుమాన్ చాలీసా పారాయణ చేసి విష్ణువుని తులసి దళాలతోనే పూజించండి. ఇక ఈరోజు యోగక్షేమం. అప్పుల బాధ నుండి విముక్తి కోసం, కష్టాలు తొలగిపోయేటందుకు ఈరోజు సంకష్టహర గణపతి చతుర్థి సందర్భంగా గణపతి దేవుడి ముందు కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించి యాలకుల మాలతో అలంకరించాలి. తదుపరి గణపతి రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణ చేసిన తర్వాత గరికతో పూజించాలి. పూజ అనంతరం ఆ యాలకుని ఒక్కొక్కటి తీసి పిల్లలకి తినిపించడం ద్వారా వారికి విద్యాభ్యాసంలో అభివృద్ధి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు చెడు గుణాల నుంచి దూరంగా ఉండగలుగుతారు.